బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
నా పేరు సువర్ణ. మాది దూడ ఎనగొడినింది, ఇరవై దినాలైంది. ఇరవై దినాలు దూడ మేయనిక్కిడిచినాము. ఇడిచింటే మా బావల్ల ఎనగొడ్లలో అల్లిచ్చినాము. అల్లిస్తే ఆ పిల్లోడు మేపనిక పోయేటప్పుడు మా దూడని పక్కకు కొట్టినాడు. పక్కకు కొట్టింటే మేము దూడం కట్టేస్తామని మా విడిచినప్పుడు చూస్తే లేదు దూడ. దూడ లేక మేము అంత మా పిల్లోడిని అడిగితే మాకు ఆడే కొట్టొచ్చినాను, ఇక్కడ తోలుకొచ్చలేను అన్నాడు. అప్పుడు చేనులో అంతా బుడికినాము. మొత్తం బుడికితే ఆడలేదు. సద్ద చేను పక్కనుంది. సద్ద చేనులో బుడికొచ్చినాము. మా ఇంటి బయలల్లో బుడికినాము. తల్లి పిల్లలు మధ్యాహ్నం దగ్గర బుడికినాము. చిక్కలేదు. చిక్కకుంటే ఇనింది ఇరవై దినాలైంది. పాలు ఎట్లా ఇస్తుంది అన్నప్పుడు అంత కుటుంబం మా బాధపడి దేవా తండ్రి చిక్కితే సాక్ష్యం చెప్తామని నేను అప్పుడు అనుకున్నాను. మరి మధ్యాహ్నం దగ్గర బుడికినా చిక్కలేదని ఊర్లో వేసినాను. ఊర్లో వేస్తే సాయంత్రం నాలుగు గంటలప్పుడు అక్కడ కళ్ళలోన మేర పండుకునిందని మా పిల్లలు చెప్పినప్పుడు సంతోషమయ్యి మా ముండి దేవునికి సాక్ష్యం చెప్పొస్తానని అనుకున్నాను. ఈ చిక్కింది అయ్యగారికి అమ్మగారికి.
నా పేరు సునీత, మాది ఈ ఊరే. నా సాక్ష్యం ఏంటంటే, పోయిన శుక్రవారం నాకు కడుపులో బిడ్డ యొక్క కదలికలు అసలు ఏం తెలియటం లేదు. అదేవిధంగా కడుపు ఏమో గట్టిగా పట్టుకుంటుంది. ఆ విధంగా ఉండగా పాస్టమ్మ గారికి ప్రార్థ ఫోన్ చేసి ప్రేయర్ చేయించుకున్నాను. అయితే అమ్మగారు ప్రేయర్ చేసి ప్రేయర్ ఆయిల్ పూసుకోమ్మ, ఏం కాదని చెప్పారు. ఇదే నా సాక్ష్యం. నా కొరకు ప్రార్థించిన అమ్మగారికి అయ్యగారికి వందనాలు. మేలు చేసిన దేవునికి నా యొక్క వందనాలు.
నా పేరు సునీత, మా ఊరు కోసిగి. నా సాక్ష్యం ఏమిటంటే, జూలై ఇరవై రెండవ తారీఖున నైట్ సాయంత్రం సెవెన్ థర్టీ ఆ లోపల భయంకరమైన యాక్సిడెంట్ నా భర్తకు అయింది. ఎలాగంటే ఇంటి నుంచి బయటికి వెళ్ళి మరీ తిరిగి ఇంటికి రావాలని ఇలా బైక్ మీద రోడ్డు క్రాస్ చేసేటప్పుడు పెద్దది ఇసుక టిప్ప లారీ వచ్చి ఆయనకి యాక్సిడెంట్ చేసి కడుపు మీద పోయింది. కడుపులో ఉన్న పేగులు బయటకు వచ్చాయి, చిన్న చిన్న పేగులు, బీజాలు కూడా దెబ్బతిన్నాయి. స్థితిలో నేను పడినప్పుడు చూసినప్పటికీ కడుపులో ఉన్న పేగులు బయట వచ్చే సడన్లో చూసేసరికి నాకు కళ్ళు తిరిగి అక్కడ పడిపోయాను. హాస్పిటల్కి వెళ్ళే దారిలో ఎంత భయంకరంగా అంటే అంత భయంకర నొప్పి నొప్పి నొప్పి. ఆ స్థితిలో ఉన్న మనిషిని చూస్తే ఎవరైనా భయపడి పోవలసింది. అటువంటి స్థితిలో ఉన్నప్పటికీ నేను నొప్పి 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 ఉన్న నాకు ఏం చేయాలో తెలియదు, కాళ్ళు చేతులు ఆడటం లేదు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఈ మనిషికి బతికే అవకాశం చాలా తక్కువ ఉన్నాయి అనేసరికి నాకు ఫుల్ భయం వేసింది. బీజాలు కూడా దెబ్బతిన్నాయి, ఇక్కడ కడుపులో పేగులు బయటకు వచ్చినాయి వేసింది. కానీ ఇప్పుడు సురక్షితంగా ఎంత అంటే రెండు ఆపరేషన్ చేయాలి ఆ వ్యక్తికి. మొదటి ఆపరేషన్ సక్సెస్ అయింది, కానీ నాకు ఈ సిలువలో దేవునికి పక్కపు పోటుని ఎలా పరుస్తాడో బల్లెపు పోటుతోన ఆయనకు ఇటు పక్క బాగా ఇంత బొక్క పడింది, అరచేయి మాత్రం ఇక్కడ వరకు దూరుతుంది. ఇప్పటికైనా ఉంది ఆ గాయము. ప్రభా ఈ రెండో ఆపరేషన్ చేయాలి ఎలా ప్రభా, నాకు నేను ఏ పరిస్థితిలో ఉన్నా నీకు తెలుసు, సహాయం చేసే వాళ్ళు ఎవరు అనేసరికి నేను అంటుండగా ప్రభు చిత్తం దేవుడు నిజంగా ఎంత గొప్ప మేలు చేశాడంటే, నేను స్కూల్లో వర్క్ చేసే స్టాఫ్ మొత్తం కలిసి నా పైన దేవుడు దృష్టి ఉంచి వాళ్ళ మనసులు కరిగించి పదివేల అమౌంట్ని నాకు స్టాఫ్ మొత్తం కలిసి స్కూల్లో నాకు ఇచ్చారు. అందుని బట్టి దేవాతిని దేవునికి వందనాలు.
అమ్మగారికి నా యొక్క వందనాలు. నా పేరు శిల్ప, మా ఊరు కూలూరు. అయితే మంగళవారం రోజున నా కూతురికి చాలా జ్వరం ఉండేది. అమ్మగారితో ప్రార్థన చేయించి నూనె రాశాను. దేవుడు సంపూర్ణంగా ఆరోగ్యం దయచేశాడు. ప్రార్థించిన అమ్మగారికి, స్వస్థపరిచిన దేవునికి నా యొక్క వందనాలు.
అమ్మగారికి అయ్యగారికి నా యొక్క వందనాలు. వచ్చిన వారందరికీ నా యొక్క వందనాలు. నా సాక్ష్యం ఏమంటే, రెండు సంవత్సరాలుగా నా గర్భసంచిలో ఫైబ్రాయిడ్ గడ్డ అనేది ఉండేది. ఆ గడ్డ తొలగించాలని రెండు సంవత్సరాల ముందు అడ్మిషన్లో ఉన్నప్పుడు ఇక్కడ నైటు అమ్మగారు అయ్యగారు అందరూ కూడా నా కొరకు ప్రార్థన చేయంగా ఆపరేషన్ అప్పుడు ఆగిపోయింది. ఒక రెండు నెలల ముందు మళ్ళీ నాకు కొంచెము బ్లీడింగ్ అయింది. మళ్ళీ డాక్టర్ దగ్గర పోతే గర్భసంచి కింద అది ముఖద్వారం పెరుగుతుందమ్మా, మళ్ళీ ఆపరేషన్ పడుతుంది నీకని ఎమ్మిగనూరు డాక్టర్లు చెప్తే, మళ్ళీ మొన్న ఉన్నట్టుండి మా ఇక్కడ అమ్మగారు అయ్యగారు ప్రార్థన నా కొరకు బాగా చేసినారు, అందరూ చేసినారు. మళ్ళీ అక్కడ పోయి నేను అంతా సర్దుకున్నాను అడ్మిషన్ కొరకు, అన్ని బ్యాగు గీగు అన్నీ సర్దుకొని సెప్టెంబర్ రెండున పోయింటే హాస్పిటల్కి అంత మొత్తము స్కానింగ్ చూసినారు. స్కానింగ్ చూసే డాక్టర్లే ఆశ్చర్యపోయినారు. ఏమంటే గడ్డ లేదు, ఏమి కండ కూడా మీకు పెరగలేదు అన్నారు. ఇక్కడ తీసుకొని పోయిన ఏసు రక్తం తాగినాను నైటే. నేను నైట్ తాగి ప్రభా నీ చిత్తం అయితే ఆపరేషన్ బాగా జరగాలని పోయినాను, కానీ దేవుడు నాకు రెండు విధాలుగా గడ్డ పెరగలేదు గర్భసంచికి, మళ్ళీ గడ్డ కూడా లేదు అని ముగ్గురు రేడియాలజిస్టులే ఆశ్చర్యపోయేలాగా దేవుడు నన్ను బాగు చేసినాడు. ప్రార్థించిన అయ్యగారికి అమ్మగారికి నా యొక్క కృతజ్ఞతాస్తుతులు. బాగు చేసినటువంటి దేవునికి మరొకసారి వందనాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలా.